కొంచెం జరగండి అమ్మ, సైడ్ జరగండి.
ఏమంటున్నావు? ఏం కావాలంటున్నావు?
పాప కావాలి సార్ నాకు.
సూర్యాపేట జిల్లాలో చైల్డ్ ట్రాఫికింగ్ కలకలం రేపుతోంది. ఇప్పటికే చాలా మంది ఈ ముఠా కూడా
అన్ని హాస్పిటల్ తిరిగినా ఆశ వదులుకొని సరే సాదుకుంటే
సూర్యాపేట జిల్లాలో చైల్డ్ ట్రాఫికింగ్ కలకలం రేపుతోంది. ఇక్కడ ఏదైతే ఈ ముఠా
సారు, ఎవరికైనా పిల్లలు లేకుంటే ఎంత బాధ ఉంటుంది సార్. నా భర్త తాగుబోతు, నా కొడుకు తాగుబోతాడు సార్. నా కొడుకు సంతానం ఉంటే నాకు దక్కుతాడు అది ఆలోచనతో చేసి, కానీ డబ్బులు పెడితే నేరము ఇట్లాంటి నాకు తెలియదు సార్. నేను కష్టపడి పని చేసి తెచ్చుకున్నా. నా పిల్ల వచ్చినాక ప్లాట్ కొనుక్కున్నా సార్ నేను. మీరు అర్థం చేసుకోండి సార్, దయచేసి నా పిల్లని నాకు ఇప్పియండి సార్. నా పిల్ల ఇప్పుడు దగ్గర వేస్తుంది, నానమ్మ సంగెక్కింది సార్. ఇప్పుడే బాధలు వస్తున్నాయి సార్ నా పాపకు. నేను అన్యాయం చేశాను పాపకు. మేము ముగ్గురం చచ్చిపోతాం సార్ నా పాప లేకుంటే సార్. పిల్లలు లేని బాధ అందరికీ తెలుసు సార్, ఎంత బాధ ఉంటుందో. నేను కష్టపడ్డా కానీ నేను భర్త తెలుసుకోలేదు, కొడుకు ఆగమవుతున్నది. నా కొడుకు చచ్చిపోతే నేను ఎవరి కోసం బతకాలి సార్ నేను? సార్ పిల్ల వచ్చిన కలిసి మారండి సార్. నా కొడుకు ఇక్కడే జమిగడ్డ సార్.
మీకు అమ్మింది ఎవరు?
ఇక వాళ్ళ మధ్య వాళ్ళు సార్, వాళ్ళ పేరు తెలియదు.
ఎక్కడ పోయి తెచ్చుకున్నారు మీరు?
సార్ వాళ్ళు మా బాబునొక్కనే విజయవాడ రమ్మని ఆ మధ్యవర్తులు తీసుకుపోయారు సార్. ఇక మరి అక్కడ జరిగింది మాకైతే తెలియదు సార్. దయచేసి పిల్లని మాత్రం నాకు ఇచ్చే ఏర్పాటు చేయండి సార్. నా బాధను ఆలకించండి సార్. నా పిల్లని మాత్రం నేను అసలు అన్యాయం చేయను. పోలీసు వాళ్ళు ఏమంటారంటే కిడ్నాప్ చేసి తెచ్చారు, మీరు ఎట్లా కొనుక్కుంటారంటే సార్, ఆ బాధలో మనకు ఇది కిడ్నాప్ అయిందా ఏందనేది అర్థం కాదు కదా సార్. దొరికిందంటే బంగారం అనుకున్నా కానీ ఇట్లా జరుగుద్దని నేను అనుకోలేదు సార్. అసలు అయిన వాళ్ళ పిల్లలు తెచ్చుకుంటుంటే మా ఇంటి దగ్గర మళ్ళీ వాళ్ళు తీసుకుపోయారు సార్. తెలిసిన పిల్లలు తెస్తే తీసుకుపోతారు. ఇట్లా అయితే నాకు ఇల్లు నిలబడుతుంది, నా కొడుకు మంచిగా అవుతాడని నేను ప్లాన్ చేసి తెచ్చుకున్నా సార్. నా కొడుకును కోడల్ని ఇష్టం అయ్యి ముగ్గురం అనుకోని సర్లే మన అదృష్టం ఇంతే ఉందేమని తెచ్చుకున్నాం సార్ మేము. ఇంత ఘోరం జరుగుతుంది, నా పిల్లని ఇట్లా తీసుకుపోతారని నేను అనుకోలేదు సార్ అసలు. దయచేసి నా పిల్లని నాకు ఇప్పండి సార్.
ఏమంటారు, మేము మమ్మల్ని ఎవరు రాణిస్తుర్రు? రాణిస్తే పోదు, కాలం మీద ఎలా మీద పడితే వద్దు అయ్యా అయ్యాల నాయన అని వచ్చి మన సొట్టోళ్ళు కదా వాళ్ళు కూడా. ఆ?
అవును.
మన సొట్టోళ్ళు కాదు వాళ్ళు. ఏదంటే వాళ్ళకి జాబ్ కాబట్టి ఇలా వాళ్ళు అయ్యరు. మనం కూడా అసలు వాళ్ళం కాదు కదా, అందరూ ఒక తిరుగుంటారు. అంటారు అంటే అటు తెచ్చుకుర్రు, అటు తెచ్చుకుర్రు అంటే ఈ అయ్యనో ఒక అయ్యను పట్టుకుర్రు, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో వీళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రో, సరే పోతే పోయా, నాకు అన్నోళ్ళుగా లేరు కదా అని వాళ్ళు బాధపడ్డారు. బాధపడ్డప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇవ్వాలి. మరి ఇక బాధపడి తెచ్చుకుంది, ఇబ్బంది పడుతుంది. మరి ఎట్లా సార్ ఇక? మరి ఇట్లా ఇబ్బంది, ఇప్పుడు ఒక పిల్ల పోయి 10 పిల్లలు తెచ్చుకుంది, ఊరికి ఒక పిల్ల ఇబ్బంది. మరి అందరూ ఒక తీరుకుంటారమ్మా, ఒక తీరుకుంటారా సార్? మరి ఏం చేస్తారు? తీసుకున్నారు మరి పిల్లలు లేకనే తెచ్చుకుర్రు వాళ్ళు. పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా సారు? పిల్లలు ఉంటే తెచ్చుకుంటారా? పిల్లలు లేకనే బాధ. వాళ్ళ పిల్ల ఎన్నాళ్ళకి, బా బిడ్డ ఎన్నాళ్ళకి, మధ్య కొడుకు ఎన్నాళ్ళు అవుతాడు, ఈ బా కొడుకు ఎన్నాళ్ళు అవుతాడు అని బాధ ఉండదా సారు? వాళ్ళకైనా బాధే ఉంటది. అట్లనే తెచ్చుకుర్రు. ఇప్పుడు నా భూమి ఇంత 10 గుంటలు ఉంది, ఆ 10 గుంటలు వాళ్ళకైతే మమ్మల్ని చూస్తారా అనేది బాధ. వాళ్ళకి తెలుసు సార్, మనకే ఉంటుంది చెప్పు సారు. వాళ్ళు ఏమి ఇచ్చిర్రో ఏం సంగతో, వాళ్ళు మరి అట్ట వచ్చిర్రో ఏం సంగతో మనకి అట్ట అట్ట చెప్తారా సారు? ఏంటంటే అయ్యో మా ఇంటి దగ్గర పిల్లగానికి లేరు, కాసి ఆ పళ్ళక ఈ దట్టింది గంగర అట్టుందని ఆ పిల్లగాడు కూడా బాగా పడ్డాడు, చిన్న బాగా పడ్డాడు, చిన్న కష్టాలు పడ్డాడు. ఇక ఆ చెవుకుని తెచ్చుకుండు. ఇక ఆ పిల్లగాని గురించి వచ్చాము మేము సార్. ఆ తెచ్చిన సంగతి నాకు తెలియదు సారు. ఆ తెచ్చిన అంటారు సార్, మరి మనం రాణిస్తారు వాళ్ళని, వాళ్ళకి రాణిస్తారా?
మరి ఆ సార్ చెప్పినావా నువ్వు?
ఆ సార్ మీద కాళ్ళ మీద పడతావా? దండం పెడతా, కాలు మొక్తా, అయ్యా వాళ్ళు ఏడ తెచ్చుకుర్రని.
మరి ఏమంటుండు సార్?
ఏమో ఇక సార్, నేను పో, నాకు కాదు సార్, సార్ వాళ్ళు పోతున్నా సార్ కాడికి తీసుకపోతే అయ్యా దండం పెడతా, అయ్యా కాలు మొక్తా అయ్యా అని చెప్తా. అయిందా అయిందా కోట్ల స్టేషన్లా.
ఎప్పుడు తీసుకొచ్చి?
పొద్దున. వాళ్ళు పాప అగోరిస్తారు ఇద్దరు మొదటి పిల్లలు మా ఇంటి అమ్మటే సార్ వాళ్ళు.
ఏం పేరు వాళ్ళ పేరు?
మాకు ఏమైంది తెలియదు సారు, ఏం సంగతి అయింది కూడా తెలియదు. కానీ పిల్లలు తీసుకుపోయి అనగానే ఉరికొచ్చినాం ఇక. గట్ల గట్ల.